సృష్టిలో పగలు ఎంత ఉంటుందో రాత్రులు కూడా అంతే ఉంటాయి. 12 పగళ్ళు, 12 రాత్రులు. 12 మెలకువలు ఎంత ముఖ్యమో 12 నిద్రలు అంతే ముఖ్యం. అంటే కాలచక్రానికి ఈ రెండూ కావాలి. రాముడు ఉండి రావణుడు ఉంటేనే రామాయణం అవుతుంది. ఫ్రేమ్ కావాలంటే రెండూ ఉండాలి, రాముడు అలాగే రావణుడు. ఇందులో ఒక ఏనుగు ప్రకృతిలో కావాల్సింది మాత్రమే తింటుంది. మరొక ఏనుగు తాను తిని మిగతాది నాశనం చేస్తుందని అనుకుందాం. ఈ ఏనుగులో పరిజ్ఞానం ఉంది. నేను బ్రతకాలి, మిగిలినవి బ్రతకాలని. ఇది నేను మాత్రమే బ్రతకాలి.
One is narrow, another one is broad.
ఈ ఏనుగుకు ఎలా కనిపిస్తాయి? అక్కడ ఉన్న వస్తువులన్నీ దేవుడిలా కనిపిస్తాయి. ఈ ఏనుగుకు దీనికి ఆహారంలా కనిపిస్తాయి. దేవుడిలా భావించే ఏనుగు ఏం చేస్తుంది? దాన్ని ప్రసాదంలా తిని మిగిలిన వాటికి వదిలేసి వెళుతుంది. ప్రసాదం ఎంత కావాలంటే అంత తింటామా? ఎంత కావాలో అంత మాత్రమే తింటాము. మరొక ఏనుగు నా పొట్ట నిండాలి, పొట్టలో దాచుకోవాలి, రేపటి కోసం సేఫ్టీ జోన్, సంగ్రహ బుద్ధి. దీనివల్లే ప్రకృతి నాశనమవుతోంది. ఒకటి వికృత మనసు, మరొకటి ప్రాకృతిక. ఒక చిన్న ఉదాహరణ. ఇక్కడ ఒక మొక్క ఉంది, ప్రకృతికి ఒక ప్రతినిధి. ఒక కళాకారుడికి ఎలా కనిపిస్తుంది ఇది? దీనిని తన శృంగార భావనలో చూస్తాడు. అదే ఒక వికృతికి దీన్ని ఇలా ఎత్తితే ఇలా కనిపిస్తుంది. ఒక వికారికి దీన్ని అమ్మి ఏం చేయాలనిపిస్తుంది. అంతకు మించి ఇంకొక స్థాయికి వెళితే దీన్ని అమ్మితే ఎంత వస్తుందో అనుకుంటారు. ఒకడు దీనిని దైవత్వ భాగంగా చూసి ఇలా చేస్తాడు. మరొకడికి ఇది ఎందుకిలా rock, we will enjoy the rock garden, ఇప్పటి IT యువతగా భావిద్దాం. మరొకటి ఇప్పటి వాళ్ళు అంతకు మించి ఎలా ఉన్నారంటే ఇంటెలిజెంట్ పీపుల్. దీన్ని అమ్మేస్తే రేపు నాకు ఎంత వస్తుంది, దీనితో ఏమేమి చేస్తే డబ్బులు వస్తాయి, దీనికి ఏ రంగు కుండీ పెట్టాలి, దీన్ని కొనడానికి ఖర్చు చేసిన 20 రూపాయలని 200 చేయడం ఎలాగా? ఈ మనస్థితిని అతి వికారం అంటారు. మొదటి దానిలో భావనలు ఆధారంగా ఉన్నాయి. రెండో దానిలో అజ్ఞానం కనిపిస్తుంది, తెలియక చేయడం, రాక్ గార్డెన్ కథ. మూడవ దానిలో విపరీత ధనదాహం కనిపిస్తుంది. అటువంటి వాళ్ళు ఈ ఏనుగులు చూస్తే ఏమంటారు? మొదటివాడు ఈ ఏనుగులు చూస్తే వినాయకుడు కనిపిస్తాడు.
వినాయకుడి ప్రతినిధులుగా భావిస్తారు. రెండో కేటగిరీ జనాలు ఏనుగును ప్రకృతిలో భాగంగా చూస్తారు. జంతు ప్రేమికులైతే ఏనుగులను తనలో భాగంగా చూస్తారు. చివరిగా ఒక అతి దురాశాపరుడు ఉంటాడు కదా, వాడు చూస్తే ఈ ఏనుగును అమ్మేస్తే దానితో ఏం చెయ్యొచ్చు, అమ్మి దానితోనే విగ్రహాలు చేసి ఆస్తికులను ఎలా మోసం చేయవచ్చు, వాళ్ళ భావనలను మ్యానిపులేట్ చేసి డబ్బులు ఎలా సంపాదించాలనుకుంటాడు.
This is the reason.
ఇలా 4 కేటగిరీ జనాలున్నారు ప్రపంచంలో. సో ఆ విధంగా ప్రకృతి నాశనం అవుతోంది. ఏ కేటగిరీ జనాలతో? ఎక్కువగా నాలుగవ కేటగిరీ జనాలతో. మరొకటి, ప్రకృతిని ఆధ్యాత్మిక దృష్టిలో చూస్తే ఇదొక కాస్మిక్ ట్రాన్స్మిటర్. వృక్షాల్లో 3 విధాలున్నాయి శాస్త్రాల్లో: దైవీ వృక్షాలు, వనస్పతి, సాధారణ వృక్షాలు. దైవీ వృక్షాలంటే దేవతాగుణాలుండే వృక్షాలు. ఏవేవంటే అశ్వత్థ, అశ్వత్థ నారాయణ అంటాము, విష్ణువు ప్రతినిధి వృక్షాల్లో.
వృక్షాణాం మాం అశ్వత్థః.
ఔదంబర కృష్ణుడు కూడా చెబుతాడు.
వృక్షాణాం అశ్వత్థ ఉదంబర చాణూరః.
చాణూర అంటే యమునాలో ఉంటుంది. ఎందుకు దానికి దైవత్వం? మూలతః బ్రహ్మరూపాయ, మధ్యతో విష్ణురూపిణి, అగ్రతాం శివరూపాయ. ఎలా ఇది లాజికల్గా మంత్రానికి లింక్ అవుతుంది? అశ్వత్థ వేరు సృష్టి కార్యానికి సహాయపడుతుంది. పిల్లలు లేని వాళ్లకు అశ్వత్థ వేరు వల్ల పిల్లలు కలుగుతారు. ఆ మధ్యలో బెరడు ఉంటుంది కదా చెట్టుది, అది మన దేహంలో ఎన్నో రోగాలకు ఔషధం. అశ్వత్థలో పైనున్నది చివరిది ఏది? వాటి విత్తనాలు అత్యంత విషపూరితం. తింటే పోయినట్లేనని అర్థం, శివుడిని చేరుకున్నట్లే. ఇదొక లాజిక్. సనాతనను నమ్మేవాళ్ళు బుద్ధుడిని నమ్ముతారు. బుద్ధుడికి జ్ఞానం కలిగింది ఎక్కడా? అశ్వత్థ చెట్టు కింద. బోధి వృక్షమని దానికి మరొక పేరు. గీతలో చెప్పిన వృక్షమేది? భగవద్గీతలో. బౌద్ధ మతానికి సనాతన ధర్మానికి లింక్ లేదనే వాళ్లకు లింక్ తెలిసిందనుకుంటా. పూర్వం ఋషులంతా సంధ్యావందనం చేసింది ఎక్కడ? నదీ తీరాల్లో, అశ్వత్థ వనంలో. పంచాయతీలు జరిగేది ఎక్కడా? అశ్వత్థ చెట్ల కింద. అలాగైతే అన్నింటికీ లాజిక్ ఉంది కదా. జపాలు చేసింది అక్కడే, పాఠాలు చెప్పింది అక్కడే, పంచాయతీలు అక్కడే, బుద్ధుడికి జ్ఞానం వచ్చింది అక్కడే. అలాగైతే సనాతనం బౌద్ధమతం వేరువేరా? నారాయణుడి ప్రతినిధి అయినందుకే అక్కడ జ్ఞానం కలిగింది.